హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు కనుమ రోజు సాయంత్రం అయితే మేము మా ఊరు నుంచి, అంటే అత్తగారు ఊరు నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. సో లగేజ్ అంతా తీసుకెళ్ళి ఇంకా పలమనేరులో మన ఇంట్లో అయితే పెట్టేసి ఇంకా అక్కడ నుంచి కూడాను మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. అమ్మ వాళ్ళ ఊరిలో పండుగ అనేది, అంటే కనుమ పండుగ అనేది ముందు రోజే అయిపోయింది. అంటే బుధవారం భోగి వచ్చింది కదా, బట్ ఈ ఊర్లో మాత్రం మంగళవారం భోగి పెట్టుకున్నారు. అండ్ థర్స్డే రోజు ఆవుల తరిమే పండుగ అంటే కనుమ పెట్టుకున్నారనమాట. సో దానివల్ల నిన్ననే అమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఫెస్టివల్ అయిపోయింది. బట్ మేమైతే మా ఊర్లో ఫెస్టివల్ చేసుకుని దాని తర్వాత ఇంకా సాటర్డే సండే టూ డేస్ అయితే హాలిడేస్ ఉంది కదా పిల్లలకి. సో అందుకని చెప్పేసి ఇంకా టూ డేస్ అయినా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేసి వెళ్దామని చెప్పేసి అయితే ఇంకా మేము డైరెక్ట్ ఇంటికి వెళ్ళి లగేజ్ పెట్టేసి ఇంటికి వచ్చేసాము. ఇంటికి వస్తూ వస్తూ ఇంకా కొన్ని ఫొటోస్ అయితే చేపించాను అనమాట. సో ఆ ఫొటోస్ అయితే ఇంకా తీసుకొచ్చాను, అంటే ఒకటి ఒకటి చేపించాను. ఇదైతే ఇంకా మీకు తెలిసిందే బర్త్డే రోజు వచ్చిన గిఫ్ట్ అనమాట, పాప మేమున్నది. సో ఇంకా మేము ఫ్యామిలీ ఫోటో అయితే మేము చేపించామండి అమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టడం కోసం అని చెప్పేసి. ఎందుకంటే అట్లీస్ట్ మమ్మల్ని చూసుకుంటూ అయినా వాళ్ళు బ్రతకాలి, అండ్ నా పిల్లలు ఉన్నారు, నా మనవరాళ్ళు ఉన్నారని చెప్పే ధైర్యంతో అయినా వాళ్ళు బతకాలన్న ఒక ఆలోచనతోటి కొంచెం ఇట్లా మా ఫ్యామిలీ ఫొటోస్ ఎప్పుడు లేవన్నమాట అమ్మ వాళ్ళ ఇంట్లో. అందుకోసం అని చెప్పేసి ఇంక నేను ఇలాంటివి కొంచెం, అంటే నా వల్ల ఎంత అయితే అంత వాళ్ళని మార్చడానికి మరిపించడానికే ట్రై చేస్తున్నా. సో దాంట్లో భాగంగానే ఫస్ట్ ఇట్లా గోడలకి ఒక మన ఫ్యామిలీ ఫోటో అనేది ఒకటి పెట్టామంటే దాన్ని చూసుకుంటూ ఉన్న బిడ్డల కోసమైనా బ్రతుకుతారు, మా కోసమైనా ఉండాలనే ఆలోచన వాళ్ళకి రావాలి కదా, అందుకోసం అని చెప్పేసి ఇంక నేను అవి చేపించడం జరిగింది. ఇంకా కొన్ని ఫొటోస్ అయితే ఇచ్చాను, అవి రెడీ అవుతున్నాయి. అవి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ చూపిస్తాను మీకైతే. ఎన్నో ఫొటోస్ తీసుకొని ఉంటాము, అన్నీ కూడా ఇంట్లో మామూలు ఫొటోస్ రూపంలో పెట్టుకొని ఉన్నాము, కానీ ఆల్బమ్ లాగా ఫ్రేమ్స్ చేపించుకునేది ఎప్పుడూ లేదనమాట. అట్లా మా అన్న ఉన్నప్పుడు కూడా మా నలుగురం కలిసి ఎప్పుడు మేము ప్రత్యేకించి ఫొటోస్ తీసుకునేది అయితే ఏం లేదు. మా మ్యారేజ్ అప్పుడు, మా మ్యారేజ్ అయిన రోజు ఈవినింగ్ అట్లా నలుగు పెడతారు కదా, ఆ రోజు మేము తీసుకున్నాం అనమాట, మేము నలుగురము. ఇంకా అదొకటే ఉంది మా దగ్గర, నేను, మా నాన్న, అమ్మ, అన్న, మేము నలుగురం ఉన్నది. ఆ ఫోటోని ఫ్రేమ్ చేసి ఇవ్వాలని చెప్పేసి అమ్మ అడుగుతూ ఉన్నింది, నాకు ఆ ఫోటో ఫ్రేమ్ కావాలి, మనం నలుగురు ఉన్నదని చెప్పేసి. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా అవి కూడా ఇచ్చాను. అలాగే అమ్మ నాన్న ఇద్దరు కలిసి ఉన్న ఫొటోస్ ఏవి కూడా లేవండి. వాళ్ళిద్దరు కలిసి ఉన్న ఫోటో కూడా ఒకటి. నిజంగానే నా మెంటాలిటీ అలానే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇంట్లో ఏదైనా నాకు మా వారికి గొడవ వచ్చినప్పుడు కానీ, లేకపోతే చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయినప్పుడు కానీ, ఇంకా మన వల్ల అవ్వడం లేదు బ్రతకడానికి అన్న థాట్ వచ్చినప్పుడు నేను టీవీ దగ్గర కానీ హాల్లో మా ఫ్యామిలీ ఫొటోస్ పెట్టుకొని ఉన్నాను కదా, వాటిని చూసుకున్నప్పుడు నాకు అరే మన కోసం మనల్ని నమ్ముకొని నా భర్త ఉన్నాడు, నా పిల్లలు ఉన్నారు అనే ఆలోచనతో నేను ఎన్నో రోజులు నన్ను నేను కంట్రోల్ చేసుకొని అసలు ఇంకా ఉండకూడదు, ఏమైనా చేసుకొని <laughs> వెళ్ళిపోవాలి ఈ లోకం వదిలి అనుకున్న సిచ్యువేషన్స్ చాలానే వచ్చాయి నాకు. అలాంటి టైంలో నేను ఆ ఫొటోస్ చూసుకొని నాకు నేను ధైర్యం చెప్పుకొని, నా కోసం నా బిడ్డలు ఉన్నారు, బిడ్డలు అన్యాయం అయిపోతారు, మా వారు ఉన్నారు, ఇట్లా నేను ఎన్నోసార్లు నన్ను నేను కాంప్రమైజ్ చేసుకున్న రోజులు ఉన్నాయి. సో అట్లనే నా ప్రయత్నంలో ఇదొక భాగంగా అయితే ఫొటోస్ అన్నీ కూడా చేపించి అమ్మ వాళ్ళ ఇంట్లో పెడుతున్నానండి. ఏదో ఒక చిన్న ఆశ అనమాట, అట్లీస్ట్ మా కోసమైనా మా అమ్మ నాన్న ఉండాలి అని చెప్పే ఒక దీంతో నేను అవన్నీ చేయిస్తున్నా. అవి కూడా రెడీ చేయించిన తర్వాత నేను మీతో షేర్ చేసుకుంటాను. అవన్నీ పెట్టిన తర్వాత అయితే మీకు ఆ ఫొటోస్ నేను మామూలుగా చూపిద్దామంటే కూడా నాకు టైం లేదు. మేము ఊరు నుంచి వచ్చాము. ఊరు నుంచి వచ్చిన రోజు ఈవినింగ్కే ఫోటో స్టూడియో అన్న తీసుకొచ్చి ఇంటి దగ్గరికి ఇచ్చారు. ఇంకా వాటిని తీసుకొని అయితే మేము డైరెక్ట్ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి వాటిని వెంటనే వాళ్ళకి పెట్టేశామన్నమాట. పెట్టేసిన తర్వాత మీకు చూపించాను. ఇంకా ఇక్కడ మన పలమనేరులో కాసం ఫ్యాషన్ అని చెప్పేసి షాపింగ్ మాల్ అయితే అనసూయ గారు వచ్చి ఓపెన్ చేశారు. సో అక్కడికైతే వచ్చామన్నమాట. ఇది సాటర్డే రోజు అండి. మేమైతే ఫ్రైడే రోజు ఈవినింగ్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, సాటర్డే అండ్ సండే రోజు నైట్ వరకు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాము. ఇంకా ఊర్లో తెలిసిన వాళ్ళు అంటే ఫ్రెండ్స్ ఉంటారు కదా, మాల వేస్తాం కదా వాళ్ళు, అలాగే మా జ్యోతి వదిన వాళ్ళు, స్వర్ణ వాళ్ళు అందరూ కూడా వచ్చారు. సో మేమంతా పని ఉంటే వచ్చి ఇంకా వర్క్ చూసుకొని ఇంకా అట్లే కాసం ఫ్యాషన్కి వెళ్దాం అనేసి మా స్వర్ణ వాళ్ళు అడిగితే సరే అని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. ఇక్కడైతే నాకేం పెద్దగా ఏం శారీస్ ఏం నచ్చలేదు. అండ్ పైన కూడా డ్రెస్సెస్ చూసాము, డ్రెస్సెస్ కూడా ఏం అనిపించలేదు అనమాట. మామూలుగా ట్రెండ్స్లో ఉన్న డ్రెస్సెస్సే ఉన్నాయి. బట్ నాకు అంత వావ్ అనిపించేలాగా ఏ కలెక్షన్ కూడా నచ్చలేదు. అండ్ శారీస్ కూడా ఏదో నార్మల్గానే ఉన్నాయి. కాస్ట్ ఏదో ఆఫర్స్ పెట్టారని చెప్పేసి ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అన్న ఆఫర్లు ఉన్నాయి, కానీ ఆఫర్లు చూసి వెళ్ళాల్సిందే తప్పించి నాకైతే ఏం పెద్దగా అనిపించలేదు. అండ్ మేబీ నాకు నచ్చేటివి ఏం లేవు అనుకుంటా అక్కడ. ఇంకా అంతమంది వెళ్ళాము, ఖాళీగా రావడం ఎందుకని చెప్పేసి ఇంకా నేను కూడా కాటన్ శారీస్ పైన నాకు ఎప్పటి నుంచో ఇంట్రెస్ట్ ఉంది. మా అమ్మకి కోరిక అనమాట, నేను కాటన్ శారీస్ తీసుకొని అదే పొడవు స్లీవ్స్ పెట్టుకొని మంచిగా కుట్టించుకోవాలంటే ఇష్టము. సో అట్లా అని చెప్పేసి ఇంకా అది గుర్తొచ్చి ఓకే ఇంకా కాటన్ శారీస్ పక్కకి వెళ్ళాము, కోటా కాటన్ ఉంటే తీసుకుందాము, ఇంకా సమ్మర్ వస్తుంది కదా అని. బట్ అవి ఏం లేవు, ఇంకా నార్మల్ కాటన్ శారీసే ఉన్నాయి. ఇంకా వాటిని చూద్దాము అనే లోపు ఇంక ఇక్కడ ఈ అక్క మన సబ్స్క్రైబర్ అంట, నన్ను దగ్గరికి పిలిచి మరీ మాట్లాడిచ్చింది. నేను మీ సబ్స్క్రైబర్ని, డైలీ మీ వీడియోస్ చూస్తూ ఉంటాను, అమ్మ వాళ్ళు ఎలా ఉన్నారు అది ఇదని చెప్పి కాసేపు మాట్లాడింది. మాట్లాడిన తర్వాత కొంచెం వీడియో తీసుకోండి అక్క, ఇక్కడ శారీస్ చూపిస్తూ ఉంటానని చెప్పేసి అనింది. బట్ మేమేం కొనలేదు, కానీ నాకైతే ఈ ఇక్కడున్న పట్టు శారీస్ అయితే బాగా అనిపించాయి. అంటే ఫోర్ థౌజండ్ పడుతుంది అనుకుంటా, ఒక్కొక్కసారి ఎయిట్ థౌజండ్కి టూ శారీస్ అని అట్లా సేల్ చేస్తూ ఉన్నారు. బట్ నేను అవి కూడా ఏం చూడలేదు, మెయిన్గా షాపింగ్ కోసం వెళ్ళలేదు కాబట్టి నేను ఆ మైండ్ సెట్లో అయితే లేనన్నమాట. ఇంకా దాని తర్వాత ఒక కాటన్ శారీ మాత్రం బాగా అనిపించి ఇంకా దాన్ని తీసుకొని వచ్చాను. ఇంకా కట్టుకున్న తర్వాత చూపిస్తానులేండి బ్లౌజ్ స్టిచ్చింగ్ అంతా చేపించాక. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత ఒక సిక్స్ థర్టీ సెవెన్ ఆ టైంకి అనమాట. ఇక్కడ మా మోక్షి చూడండి, మోక్షి అయితే ఇంకా మా దగ్గరికి వచ్చేసింది. మేము తీసుకొచ్చేసాం. మేము ఉంటే ఖచ్చితంగా ఇంక ఇక్కడ తీసుకొచ్చేసుకుంటాం, మంచి టైం పాస్ అవుతుంది అండ్ బాగా మంచిగా మాట్లాడుతూ ఉంటుంది.
సో అదైతే పూజ గదిలోకి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకొని ఇంకా కుంకుమ తీసుకొచ్చి నాకు అలాగే నా మెల్లో ఉన్న చైన్ తీసి పెట్టిందనమాట. నాకు లేదే అని అడిగింది, నీకు కూడా ఉంది చూడు దండ అని చెప్పేసి. ఇంకా తనకి ఏం చెప్పాలి చెప్పండి అట్లా అంటే అది కూడా వెళ్ళేసి ఆ దండకు పెట్టుకొని వచ్చిందనమాట. ఇంక ఇక్కడ మా వారు కాల్ చేశారు, అదైతే మాట్లాడుతుంది, ఏం కావాలని చెప్తుంది, వినండి.
మసాలా పూరి.
మసాలా పూరి.
మసాలా పూరి.
అంతేనా? అంతేనా చెప్పు తాతకి. సో విన్నారు కదండి, చాలా క్యూట్గా మాట్లాడుతుంది వచ్చి రాని మాటలు అనమాట. ఇంకా మా వారైతే కాల్ చేశారు, స్నాక్స్ ఏమైనా తీసుకొచ్చేదా అందరూ ఉన్నారు కదా అని చెప్పేసి. సో ఇంకా అదైతే ఫోన్ లాగేసుకునింది, తాత చేశాడు, తా రాజా తాత చేశాడు, రాజా తాత చేశాడు అంటే యాక్చువల్లీ రాజా తాత అంటుంది, లేదంటే చాక్లెట్ తాత అంటుంది. ఎందుకంటే మా వారు ఎప్పుడు వచ్చినా తనకి పెద్ద పెద్ద చాక్లెట్స్ తీసుకొచ్చి ఇస్తూ ఉంటాడు, ఇష్టం బాగా, అందుకని చెప్పేసి చాక్లెట్ తాత అంటే గుర్తుపట్టేస్తుంది. సో అట్లయితే ఇంకా అది ఫోన్ లాగేసుకొని నాకు పానీపూరి కావాలి, మసాలా పూరి అని చెప్పేసి చెప్పిందనమాట.
కట్టమా?
నీ ముక్కు మీద నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల.
డైలీ.
ఇంక ఇట్లా పాటలు పాడుకుంటూ డ్యాన్స్లు వేసుకుంటూ కాసేపు అట్లా మాకు హ్యాపీగా అనిపించింది. అండ్ ఇది వచ్చిందంటే మా అమ్మ వాళ్ళు చాలా రిలాక్స్గా ఉంటారండి. దీంతో స్పెండ్ చేశారంటే చాలు, ఎక్కడ లేని ఆనందం వచ్చేస్తుంది అనమాట, అన్నీ మర్చిపోతారు. ఎంతైనా చిన్నపిల్లలు ఇంట్లో ఉంటే ఆ కలే వేరు, ఆ ఆనందమే వేరు. సో ప్రతిరోజు కూడా అమ్మ వాళ్ళు సాయంత్రం అయితే పిలుచుకొచ్చుకుంటారు, వీళ్ళు కుండలు చేసేకి వెళ్ళిపోతారు కదా, అక్కడ ఉండి వస్తానే మోక్ష వాళ్ళ ఇంటికి వెళ్ళి పిలుచుకొచ్చుకొని కాసేపు అట్లా మాట్లాడుకొని దాని తర్వాత తీసుకెళ్ళి ఇంటికాడ వదిలేసి వస్తారనమాట. సో అట్లా కాసేపు తనతో రిలాక్స్ అవుతూ ఉంటారు. ఇంకా అది అడిగినట్టుగానే మసాలా పూరి, దాని తర్వాత ఇంకా స్వీట్స్ కొన్ని, ఇంకా ఇవన్నీ తీసుకొచ్చారనమాట. కారాసు, తర్వాత ఏదో బ్రెడ్, స్వీట్ బన్ను ఇవన్నీ కూడా తీసుకొని వచ్చారు. ఇంకా మా నాన్న కూడా ఏదో ఒకటి తింటారు, బట్ పాపం వాళ్ళు ఇంటి దగ్గరే ఉండరులేండి, కుండలు చేయడానికి వెళ్ళిపోతారు కాబట్టి. పొద్దున్న కరెక్ట్గా ప పని పెట్టేశానండి నేనైతే, మీరు నన్ను ఏమైనా అనుకోండి, కరెక్ట్గా పని పెట్టేశాను. ఖాళీగా ఇంట్లో కూర్చొని బిడ్డ గురించి ఆలోచించుకుంటూ బాధపడి ఏడ్చుకుంటూ ఒకరిని చూసి ఒకరు కుమిలిపోవడం కంటే ఏదో ఒక పనిలో పడిపోయి కాసేపు మర్చిపోతే ఎలా ఉంటుంది చెప్పండి. అందుకని చెప్పేసి పొద్దున్న మా నాన్న సిక్స్ థర్టీ సెవెన్కి వెళ్ళిపోతారు పనికి. మా అమ్మ వంట అంతా చేసి క్యారీ తీసుకొని నాన్నకైతే అక్కడే పెడతారు, బట్ అమ్మకు కూడా పెడతారు, కానీ అమ్మ ఇంటి నుంచినే తీసుకెళ్తుంది. తీసుకెళ్ళేసి ఎయిట్ థర్టీ నైన్కి అంతా అమ్మ క్యారీ చేసుకొని వెళ్తుకొని వెళ్ళిపోతుంది. మళ్ళీ సాయంత్రం కరెక్ట్గా నాలుగు లేదా ఐదు గంటల లోపల అయితే ఇంటికి వచ్చేస్తారనమాట.
ఇంటికి రాగానే కాసేపు మోక్షి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళేసి అక్కడ ఒక గంట సేపు అరగంట సేపు అట్లా స్పెండ్ చేసేసి, దాని తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ నైట్ డిన్నర్కి ఏదైనా సంగటో అన్నమో చేసుకొని తినేసి మళ్ళీ పడుకునేస్తారనమాట. అలసిపోయి ఉంటారు కదా పొద్దంతా పనిచేసి. సో ఇలా ఉండడం వల్ల బాధ అనేది ఉంటుంది, మర్చిపోలేరు. కాకపోతే ఆ పగలంతా ఏదో ఒక పనిలో పడిపోతారు కదా, అలసిపోయి పడుకునేస్తారు కదా, నిద్రపోతారు కదా, అది నా బాధ అనమాట. అందుకోసమే నేను ఏదో ఒక పని చేసుకోనని చెప్పేసి ఇంకా ఆ పనికి వెళ్ళమని చెప్పాను, వచ్చిన పనే కాబట్టి. అండ్ చాలామంది అడుగుతున్నారు మీరు కుమ్మరి వాళ్ళ కుమ్మరి వాళ్ళని. కుమ్మరి వాళ్ళు అయితేనే కదండి కుండలు చేస్తారు. అయినా క్యాస్ట్తో ఏం పని చెప్పండి, మా వృత్తి పని గురించి నేను చెప్పానే తప్పించి మా క్యాస్ట్ గురించి నేను మాట్లాడలేదు, ఓకేనా? సో అదనమాట. ఇంకా నెక్స్ట్ అయితే అందరికీ కూడా కలిపిచ్చేసాము, తిన్నారు. ఇంకా తినేసిన తర్వాత అంతే ఆ రోజు నైట్ వీడియో, అంటే సాటర్డే రోజు అంతే అనమాట. ఇది సండే రోజు, యాక్చువల్లీ ఇది సండే రోజు ఈవినింగ్ అనమాట. ఆ మార్నింగ్ నుంచి కూడా ఈవినింగ్ వరకు వీడియో షూట్ చేయలేదు, మేము అసలు ఇంట్లో కూడా లేము, నేను మా వారు. ఏం జరిగిందంటే నిజంగా చెప్తున్నానండి, ఈ రోజున్న వాళ్ళు రేపు లేరనమాట. నాకు ఎంత ఏడుపొచ్చు, ఎంత బాధపడ్డానంటే నేను, మేము సంక్రాంతి పండగకి వెళ్ళినప్పుడు మా అత్తయ్య వాళ్ళ ఇంటి పక్కన హౌస్ ఉంది కదా, ఆ హౌస్లో ఒక అంకుల్ ఉన్నారు, చాలా యాక్టివ్గా ఉంటారు, చాలా బాగుంటారు. మేము ముగ్గులేసేటప్పుడు కూడా అక్కడ కూర్చొని చూస్తూ ఉన్నారు. వాళ్ళ మనవరాలు పుట్టింది, వన్ మంత్ బేబీ, తనని ఎత్తుకొని ఎండలో కూర్చొని పెట్టుకుంటారు, మాట్లాడతారు. మేము ఎప్పుడు వెళ్ళినా మాట్లాడిస్తారు ఆ అక్క కానీ ఆ అంకుల్ కానీ, చాలా బాగుంటారు అనమాట. నేను నేను చూసిన వ్యక్తి, నేను ముగ్గులేస్తుంటే కూర్చొని ఆ ముగ్గులను చూస్తూ ఉన్న వ్యక్తి కరెక్ట్గా మేము ఊరు నుండి వచ్చామో లేదో ఆ ఒక్క రోజుకే చనిపోయారండి. నిజంగా నాకైతే అస్సలు నమ్మబుద్ధి కాలేదు. నాకు అసలు ఏమైపోతుంది, ఈ మనుషులకంతా ఏమవుతోంది, ఈ సమాజం ఏమైపోతుంది, అసలు కాలం ఎందుకు ఇట్లా అయిపోయింది అనేసి అనిపిస్తుంది. చాలా భయపడిపోయాను నేను. మేము మొన్న వెళ్ళేసి మాట్లాడుకొని వచ్చిన వ్యక్తి పండగ రోజు ఈ రోజు లేరండి, చనిపోయారు హెల్త్ ఇష్యూతో. నాకు చాలా చాలా బాధ అయింది. స్టమక్ పెయిన్ అని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళడము, ఇంకా అక్కడే హార్ట్ అటాక్ వచ్చి చనిపోవడం చాలా బాధ అనిపించింది. ఇంకా మేము పొద్దున్నే మాకు సిక్స్ థర్టీకి అంతా కాల్ వచ్చింది ఇట్లా అయిపోయిందని. మేము వెంటనే వెళ్ళిపోయాము. ఎయిట్ థర్టీకి అంతా అక్కడికి వెళ్ళిపోయి ఇంకా అక్కడే ఉన్నామన్నమాట మధ్యాహ్నం వరకు. మధ్యాహ్నం వరకు ఉండేసి దాని తర్వాత మళ్ళీ మేము ఇంటికి వచ్చి స్నానాలు చేసుకొని మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చాము. నాకైతే నిజంగా చాలా చాలా ఏడ్చేశాను. మా అన్న గుర్తొచ్చేసారు. ఆ అంకుల్ని చూడగానే నాకు మా అన్న గుర్తొచ్చేసాడు. ఇంకోటి ఏమంటే వాళ్ళ పెద్ద కూతురు ఉంది, పాపం తనే బాలింత అనమాట. One and half month baby delivery అయింది పాపం తను. నిజంగా నన్ను చూసుకున్నట్లే అనిపించిందండి తనలో అయితే. ఎందుకంటే పాపం వాళ్ళకి ఇంకా పెళ్ళి కావాల్సిన అమ్మాయి ఉంది, ఇంకా ఒక బాబు కూడా ఉన్నారు పెళ్ళి కావాల్సిన వాళ్ళు. ఒక అమ్మాయికి మాత్రమే పెళ్లి చేశారు, వన్ అండ్ హాఫ్ మంత్ బాలింత తను. తను పాపం ఎంత రెస్పాన్సిబిలిటీగా ఉంది, వాళ్ళ అమ్మని ఓదార్చడము, వాళ్ళని తమ్ముడిని ఓదార్చడం, చెల్లెల్ని ఓదార్చడము, తను ఎంత స్ట్రాంగ్గా నిలబడాలి. ఒక తండ్రిని పోగొట్టుకున్న ఒక బిడ్డ ఎలా ఉంటుంది చెప్పండి బాధ. కానీ తను స్ట్రాంగ్గా నిలబడటం చూసి నేను మా అమ్మ నాన్నకి ఎలాగ ఓదార్పునిస్తున్నానో, ఎట్లా ధైర్యం అయితే చెప్తున్నానో సేమ్ వాళ్ళ అమ్మకి తను అట్లనే ధైర్యం చెప్తుంటే నిజంగా నాకు అసలు దుఃఖం పట్టలేనంత ఏడుపు వచ్చేసింది. అంత బాధపడినాను నేనైతేను.
ఎలాంటి వాళ్ళకైనా సరే, ఎవరికైనా సరే ఇలాంటి బాధ రాకూడదనే కోరుకుంటా నేను. నాకైతే ఈ రీసెంట్ టైమ్స్‌లో అసలు నేను ఎన్నెన్ని చూసేస్తున్నానంటే చూడకూడనివి. డిసెంబర్ నుంచి మా అన్న చావప్పటి నుండి వింటుంటే ఒక్కొక్కటిగా ఈ రోజున్న వాళ్ళు రేపు లేరు. ఈ క్షణం ఉన్న వాళ్ళు నెక్స్ట్ క్షణం ఏమవుతామో కూడా తెలియదు. కాబట్టి ఉన్నన్ని రోజులు అందరూ సంతోషంగా ఉండండి, కలిసిమెలిసి ఉండండి, హ్యాపీగా ఉండండి. ఈ కుళ్ళు, కుతంత్రాలు, ఈర్ష్యలు, ఈగోలు, మనస్పర్ధలు ఇవన్నీ వదిలేయండి. మనం ఈ రోజు ఉంటాం, రేపు వెళ్ళిపోతాం. కానీ మనతో పాటు ఏం తీసుకెళ్తాం చెప్పండి? ఏమీ తీసుకెళ్ళం. మనం చేసే మంచినే తీసుకెళ్తాం. నలుగురితో మంచిగా మాట్లాడి సంతోషంగా ఉంటే అదే మనకి మన వెంట వస్తుంది తప్పించి ఆస్తులు, అంతస్తులు, ఐశ్వర్యాలు ఏమీ రావండి మన వెంట. నిజంగా నాకైతే ప్రాణాలపైన ఆశే వదిలేయాలనిపిస్తుంది. పూర్తిగా ప్రాణాలపైన ఆశ వదిలేసి మనం ఉన్నన్ని రోజులు మనకి ఎలా బ్రతకాలో అలా మంచి వేలో మనకి ఎట్లా నచ్చితే అట్లా ఉండాలి, ఎలా బతకాలనిపిస్తే అలా బతకాలి, మంచిగా ఫుడ్ తినాలి, మంచిగా ఫ్యామిలీతో సంతోషంగా నలుగురితో మంచిగా మాట్లాడాలి, హ్యాపీగా ఉండి వెళ్ళిపోవాలి. ఎందుకంటే మన ప్రాణాలకి మనం కర్తలం కాదు. ఈ రోజు ఉండే ప్రాణం రేపు ఉండకపోవచ్చు. ఈ క్షణం ఉన్నాం, రేపు క్షణం ఇంకొక నెక్స్ట్ క్షణం ఏం జరుగుతుందో తెలియని లైఫ్లో అయిపోయింది. కాబట్టి ఎవరికైనా నేను ఒకటే చెప్తాను, ఒకరికి మనం మంచి చేయకపోయినా పర్లేదు, కానీ చెడు చేయకుండా ఉంటే అదే మన వెంట వస్తుంది ఆ మంచి. సో కాబట్టి ఒకరు వీలైతే మంచిగా ఉండి మంచిగా వెళ్ళిపోదాం, అంతకు మించి వేరే ఇంకేం వద్దనిపిస్తుంది నాకైతేను. సో నేనైతే అదే అనుకుంటానండి. మాకు జరిగిన సంఘటనలు అయితే నేను రోజు రోజుకి ఎంత స్ట్రాంగ్ అవుతున్నానంటే అసలు నేనేనా అని అనిపిస్తుంది నాకు. సో అదనమాట ఇంకా విషయం అయితే. నెక్స్ట్ ఇంక ఇక్కడ వచ్చేసరికి నేను కాసం ఫ్యాషన్లో ఒక శారీ మాత్రమే తీసుకున్నాను, చెప్పాను కదా. నెక్స్ట్ ఇంకా ఈ డ్రెస్సెస్ అయితే నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. వీటి గురించి రివ్యూ చేస్తాను. ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఈ బాటమ్ అండ్ టాప్ రెండు వస్తుంది. అండ్ త్రీ తీసుకున్నాను నేను. ఎంత బాగున్నాయంటే వీటిని నేను ఖచ్చితంగా షార్ట్ వీడియోస్లో రివ్యూస్ పెడతాను అండ్ లింక్ కూడా ఇస్తాను, ఎవరికైనా కావాలంటే బై చేసుకోండి. ఇది నేను కాసం ఫ్యాషన్లో తీసుకున్న కాటన్ శారీ. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత వేసుకొని చూపిస్తాను. డ్రెస్సెస్ అయితే ఈ త్రీ అనమాట. వీటిని కూడా రివ్యూ చేసి పెడతాను, ఎవరికైనా కావాలంటే బై చేసుకోండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ క్వాలిటీ అనమాట అండ్ రీజనబుల్ ప్రైస్లో. ఓకేనా? ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much friends. Bye.